సో అసలు ఎలా స్టార్ట్ అయింది మీ కెరియర్ ఫస్ట్?
కెరీర్ నేను ఆర్కిటెక్ట్ చేస్తుండే బెంగళూరులో.
ఓకే.
సో నో మా నాన్నకు తెలిసిన ఒక పర్సన్ ఫ్రెండ్, నేను ఒక సినిమా కావాలి అని చెప్తే ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ ఒక సినిమా థియేటర్స్ ఒక సీరియల్ చేసి దాని తర్వాత గోరింటాకు నుంచి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నాకు తెలుగు ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యింది.
గోరింటాకు అది మంచి రికగ్నిషన్ ఇచ్చింది మీకైతే.
చాలా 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 ఇష్టపడ్డారు ఆ సీరియల్ చాలామంది.
ఓకే. బయట బిగ్ బాస్ తర్వాత ఏదన్నా ఫ్యాన్ మూమెంట్, మంచి గుర్తుండిపోయే ఫ్యాన్ మూమెంట్ ఏదైనా జరిగిందా?
నాకు డైలీ జరుగుతున్నాయండి. అంటే నాకు ఆ ఫ్యాన్ మూమెంట్ అని చెప్పలేను అది. అంటే నా ఇట్స్ నేను వాళ్ళకి ఫ్యాన్ అవుతున్నా యాక్చువల్లీ చెప్పాలంటే.
ఓకే.
నన్ను ప్రేమించి అంతలా ఆదరించే వాళ్ళ కోసం నేను ఫ్యాన్ అవుతున్నా. అంటే నా ఫోన్ ఓపెన్ చేసినప్పుడల్లా నాకు నన్ను ఇష్టపడి సపోర్ట్ చేసిన వాళ్ళదే పోస్టులు వస్తుంది.
వావ్!
ఎక్కడైనా వెళ్తే గుర్తింపు చేసి ఆ ప్రేమ ఆప్యాయతతో మాట్లాడతారు. అంటే నా వాళ్ళు మా ఇంటి వాడిలాగా మాట్లాడతారు. ఇంకా దానికన్నా ఇంకా నాకు it's ఫ్యాన్ మూమెంట్ కాదు, I'm like నాకు ఒక్కొక్కసారి ఇది నిజమా అనిపిస్తుంది నాకు. అంటే ఎక్కడో వేరే చోటు ఉన్నానేమో, నిజమా కాదా, అలా ఒక ఇల్యూజన్ లాగా ఫీల్ అయిపోయాను.
అసలు ఇంత ఫ్యాన్ బేస్ ఉంది మీకు అని బిఫోర్ బిగ్ బాస్ వెళ్ళేటప్పుడు అనుకున్నారా అసలు మీరు? ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే నాకు నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు అనుకున్నాను. అంటే నాకు బేసిక్లీ ఫ్యామిలీ ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ అనుకున్నాను.
అంటే ఈ రేంజ్లో?
అంటే బే మోర్ నాకు ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు.
ఓకే.
బట్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు చెప్పడం జరిగింది, నీకు యూత్ కూడా, నేను చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా నా కోసం సపోర్ట్ చేశారనేది ఎక్స్పీరియన్స్.
ఎస్పెషల్గా అమ్మాయిలు.
అదే చెప్పారు చెప్పారు ఇంకా వాళ్ళకి ఇష్టమైంది కాబట్టి I'm very thankful, I'm very blessed actually అంత సపోర్ట్ చేశారని. అండ్ ఇంకా చాలా వీడియోస్ చూస్తుంటే అంటే ఈ ఛానల్ వాళ్ళందరూ వెళ్ళి ఆడియన్స్ దగ్గర డైరెక్ట్గా అడుగుతారు కదా మీకు ఎవరు ఇష్టం ఏంటి అనేది.
ఎస్, ఎవరిష్టం.
చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా అంత సపోర్ట్ చేశారు. I was very happy, was very happy.
ఏదన్నా ఎలిమినేట్ అయిన ఒక వీక్లో అరే ఈ వీక్ వెళ్ళిపోతారు అబ్బాయి ఇంకా అయిపోయింది అన్నట్టు ఎప్పుడన్నా అనిపించింది?
నేను నామినేషన్లో ఉన్న వారం అంతా అనుకున్నాను, ఏ ఈరోజు నేను వెళ్తా.
ప్రతిసారి ఏ ఇది లాస్ట్ లాస్ట్
పాప మా వాళ్ళందరూ ఎవరెవరు నామినేషన్లో ఉంటారో వాళ్ళందరూ కొంచెం టెన్షన్లో ఉంటారు కదా, ఏ చిల్గా ఏం లేదు నేనే వెళ్తా. అది అయిన తర్వాత నేను సేవ్ అయితే వాళ్ళ మొఖం చూసేవాడిని కదా నేను, అరే సేవ్ అయిపోయా వీడికి ఏం చెప్పాలి, వీడు నా మొఖం చూస్తాడు, వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని ఉన్నావు ఏంట్రా నువ్వు అని.
అబ్బా వెళ్ళిపోతా వెళ్ళిపోతా నేను మాత్రం వెళ్ళలేదు, అందరు వెళ్ళిపోయారు.
అందరూ వెళ్ళిపోయారు పాప.
పాపం కదా.
అంటే నాకు I was okay, I was ready. అంటే సేవ్ అయితే ఆడతా, లేదంటే ఓకే. అంటే నేను ఎలా ఫీల్ అయ్యేవాడిని అంటే నేను ఎలిమినేట్ అయితే అరే నేను తప్పు చేశానని ఫీల్ అయ్యేవాడిని కాదు, నాకన్నా బెటర్ ప్లేయర్స్ ఉన్నారేమో అందుకే నేను ఎలిమినేట్ అవుతున్నాను ఫీల్ అవుతాను.
ఎస్.
స్పోర్ట్స్లో ఓడిపోయినా నేను ఎలా రిసీవ్ చేయగలుగుతాను ఇది ఉండాలి మనకు కూడా, గెలిస్తే మాత్రమే కాదు. అందుకే నేను రెండు నార్మల్గా తీసుకుంటాను.